ఈ నూనె గారెలకని తీసుకొచ్చామన్నమాట. మేము వాడేది కూడా ఇదే. మళ్ళీ సరిపోకపోతే అప్పటికప్పుడు మనం ప్యాకెట్ చీలు తీయలేము కదా, అందుకని తీసుకున్నాం. నూనె బాగా వేగింది, ఉల్లిగడ్డలు వేసుకున్నాం. నూనె కొంచెం ఎక్కువైనట్టే ఉంది. టమాటాలు వేసుకున్నాం. ఎక్కువ టమాటాలు, ఎక్కువ తెల్ల అది ఎర్రగడ్డలు వేసినా కూడా ఉల్లిగడ్డలు తీయగా ఉంటుంది కూర. ఏదైనా కూడా కొంచెం తక్కువనే వేసుకోవాలి, లైట్గా చూసి. ఇక పక్కనే దోసపిండి. పోయినసారి మేము దోసపిండి పడితే దీని నిండా అయ్యి ఉబ్బి మొత్తం కింద పోయింది. ఈసారి కొంచెం 2-3 చెరలలో వేసి పక్కన పెట్టేసినాము. ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉందన్నమాట. తీసి మొత్తం దీంట్లో వేసిన. మా పాప నెల తింటది అది. మాకైతే ఇక్కడ కొత్తిమీర అల్లము ఏం దొరకదు. ఇట్లా మనం చికెన్ తెచ్చుకున్నప్పుడే అన్ని తెచ్చుకోవాలి. మా తమ్ముడు మర్చిపోయినాడంట కొత్తిమీర అల్లము. ఇంకొకటి ఏంటంటే ఇది పెద్ద అడవి కాబట్టి మా ఊరు ఎప్పుడన్నా మనం ఊరికి వెళ్ళి తెచ్చుకున్నా అవి మధ్య మధ్యలో వాడేస్తాం అనమాట. కొత్తిమీర అల్లము. ఈరోజు అయితే చికెన్లో ఏం లేదు, అట్నే వండుకొని తినాలి. మా ఊరు చాలా దూరం అండి, అమంతమైన అడవి అనమాట. ఇక్కడ నుంచి మనం వెళ్ళనికి ఏమీ గుడక దొరకవు మాకు. ఆటోలు కానీ బస్సులు కానీ నడుచుకుంటూ వెళ్ళాలి రోడ్డు దాకా. అక్కడికి ఏమన్నా వస్తే అక్కడ ఎక్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఎంత ఇబ్బంది పడతామో మేము, అక్కడి నుంచి రావడానికి కూడా అంతే ఇబ్బంది పడతాం అనమాట, సిటీకి వెళ్ళి రావడానికి. అందుకని మాకైతే కొత్తిమీర ఈ రోజు అల్లం ఏం లేదు. ఎందుకంటే మా పరిస్థితి మాకు తెలుసు కాబట్టి మేము ఎలాగైనా తినేస్తాము, ఇబ్బంది ఏం లేదు. కొత్తిమీర లేదు, అందులో అల్లం లేదని అంటే ఇక్కడ ఏం దొరకవు మాకు, అడవి కదా. అమాంతమైన అడవి అండి మా ఊరైతే. ఇంకా ఇప్పుడన్నా ఈ మసాలాలు అవి ఇవి వచ్చినాయి. నాకు తెలిసినప్పుడు అయితే ఉప్పు కారం నీళ్ళల్లో వేసుకుని ఉడకబెట్టుకుని తినే రోజులు ఉడకవున్నాయి అనమాట. చికెన్లు మటన్లు అవన్నీ ఇప్పుడు వచ్చినాయండి. ఏంటంటే ఈ కొత్తిమీర ఈ అల్లం వేసుకొని తినాలి అని అప్పట్లో నా తెలిసినంత వరకు మా అవ్వ అయితే అట్లనే చేసేది. నీళ్ళు పోసి కొంచెం కారము పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టి మా ప్లేట్లో వేసేది. అప్పుడు ఎంత టేస్ట్ అది అసలుకి.
నేనైతే కొంచెమే నీళ్ళు పోస్తున్నా. మరి ఏమంటారు, ముక్కలు ముక్కలు కూడా తినలేరు. ఖచ్చితంగా అయితే అన్నంలో చారు ఉండాలి మాకు, రసం. పక్క గ్యాస్ మీద పెడదాం. అవతల గ్యాస్ మీద అయితే చికెన్ పెట్టేసినాం చూడండి. అవతల గ్యాస్ మీద దోశ చేస్తున్నాం అనమాట. దోశ పిండి అయితే చెరలో పోసుకుని దోశ పిండి అయితే చెరలో కలిపేసిన కదా. నాకైతే గిన్నెతో దోశ వేయడం అంతవరకే తెలుసు. గిన్నెతోనే దోశ పోస్తుంటాను నేనైతే. చాలా బాగా వస్తుందండి. సింపుల్ చికెన్, సింపుల్ దోశ అనుకోండి. బాగానే ఉంది కదా. సింపుల్గా దోశ. తర్వాత అబ్బో చికెన్ అయితే చూడండి, జొన్న అన్నం సద్దన్నం ఉడుకుతున్నట్టు ఉడుకుతుంది అది. పక్కన చికెను, ఇటు పక్క దోశ. హోటల్లో దోశ మాదిరిగానే ఉంది కదా. హోటల్లో ఉడికి లాగాక నేను తల్లికుండేది. పచ్చి కర్రపాకు వేసుకున్నాం. ఈ పచ్చి కర్రపాకు ముందు అల్లము కొత్తిమీర కూడా పనికిరాదు, చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు పచ్చి కర్రపాకుతో చికెన్.
పచ్చి కర్రపాకుతో చికెన్ చేసుకుంటున్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందుబాటులో కొత్తిమీర లేదు, అల్లం లేదని మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనకు అదే పచ్చి కర్రపాకు అడవిలోది అనమాట. ఇది ఎంత స్మెల్ వస్తుంటే సూపర్ స్మెల్ వస్తుంది. దీంతో కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. పచ్చి కర్రపాకుతో చికెన్ చేసిన పార్వతి. చికెన్ అయితే అయిపోయింది. కొంచెం మసాలా వేసుకుంటున్నాను. అంటే మనం కలుపుతున్నప్పుడు కూడా కొంచెం మసాలా వేసా కదా నేను. చికెన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మాకు ఆదివారం, సోమవారం, శుక్రవారం, శనివారం అవి ఏం ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడే తిన్నామా ఉన్నామా. గ్యాస్ అయితే బంద్ చేస్తున్నా. దోశలు కూడా రెడీగా అయినాయి. మంచిగా దోశ మెత్తగా స్మూత్గా ఉంటాయి దోశలు అయితే. తర్వాత చికెన్. బా ఎంత గుమగుమ వాసన వస్తుందో. పచ్చి కర్రపాకు చికెన్ చేస్తే ఇట్లా ఉంటుంది అనమాట. చాలా స్మూత్, చాలా బాగుంది స్మెల్ అయితే. మీరు కూడా స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుంది, గుమ్మ వాసన వస్తుంది నా చికెన్. ఈరోజు చికెను దోశలు కాంబినేషన్ ఈరోజు అయితే. ఈరోజు నా చికెను నా దోశలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి. మీరు తినలేదులే, నేనేంటో కమ్మలు అవేం వేసుకోలేదు. సరేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.